ఐ పోలవరం మండలం పరిధిలోని పలు గ్రామాల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతి రాజు ఆధ్వర్యంలో బాబు షూరిటీ-మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. మండల పరిధిలోని గోగులు లంక, జి మూలపాలెం, జి వేమవరం, గుత్తినదీవి గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు మాతా మురళి, ఎంపీపీ మోర్తా రాణి, మిరియం జ్యోతి, పలువురు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల బృందం 4 గ్రామాల్లో పర్యటించి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మాయమాటలతో బూటక హామీలు ఇచ్చి ప్రజల్ని మోసగించిందని తెలిపారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసిన మేలు ప్రజల గుండెల్లో నిలిచిపోయిందన్నారు. అప్పటికి ఇప్పటికీ ప్రజలకు అందుతున్న సదుపాయాలు, సంక్షేమ పథకాలు, మార్పులను ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో గోగులలంక, జి మూలపాలెం, జి వేమవరం, గుత్తిలదీవి గ్రామాల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ కమిటీ కన్వీనర్లు, బూత్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై పొన్నాడ, జై పొన్నాడ, జై పొన్నాడ, జై జై పొన్నాడ.
విభాగాల సభ్యులు కానీ కృషి చేయవలసి ఉంటుంది. అలాగే కొత్త గ్రూప్ ఒకటి క్రియేట్ చేస్తాం, సెల్లో వాట్సాప్ గ్రూప్. భైరవలంక కానీ మీ గ్రామం కానీ భైరవలంకలో మనకు కావాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి.
మరి మన జగన్ గారు ఉన్నప్పుడు మనకి ఎన్నో పెన్షన్లు ఇచ్చారు. 6 నెలలకు అక్కడ మన యానం నుంచి వస్తుంటే ఏదో పని చేసుకుని వస్తుంటే అక్కడ వేస్తుంటే మనల్ని తిట్టిన తిట్టి తిట్టకుండా తిడతా ఉండేవారు. ఇప్పుడు ప్రతి రోజు కూడా వేస్తుంటే ఒక్కడ కంప్లైంట్ కానీ ఒక్కడ నోరు మెదుకున్నోడు కూడా ఎవరు ఉండట్లేడు. పోలీస్ స్టేషన్ ఎంత అక్కడ మనం వెళ్ళి చెప్పి విధానం కూడా అక్కడ కనబడతలేదు. అలాంటి దాంట్లో కూడా మనందరం జాటిగా ఎదుర్కోవాలంటే మనందరం ఏకదాటిగా ఉండి ఏ సమస్య వచ్చినా మనందరం కలిపి ఒకసారి మనం దాన్ని మన వెనకాల ఉన్నాడు, ఆ వెనకాల మనం ఉండాలి అని సపోర్ట్ ని మనం తెలియజేయాలి మనం ఉన్న కార్యకర్తలకి. అలా తెలియజేసిన రోజున మన వెనకాల ఎవడైనా సరే వీళ్ళ వెనకాల వెళ్తే మనం ఓట్లు వేస్తే మనకి న్యాయం చేస్తారు అనే తత్వాన్ని మనం తీసుకొచ్చి ఈ పార్టీని ఎదరికి తీసుకెళ్తారని కోరుకుంటూ
జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.
పార్టీ వేరే మెసేజ్ అయ్యి ఒకళ్ళు ఒకళ్ళు ఏదో పెట్టుకుంటాం, క్రియేట్ చేశారు. అలా కాకుండా రెండు గ్రూపులు అది తీసేసుకుని కొత్త గ్రూప్ పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ వస్తాయి. మీరు మనం ఏం చేయాలంటే ఇక్కడి నుంచి మనం 2019లో ఎంత కష్టపడ్డామో అంతకంటే ఎక్కువ కష్టపడి మన పార్టీని ఇప్పుడు సైనికుల్లాగా ఎలాగైతే పనిచేయాలని నాయుడు అన్నాడు, అలాగే అంతకంటే ఎక్కువగా మనం
గారికి, ఎంపీటీసీ గారికి, చేసిన మన ఎంపీటీసీ గారికి, మిగతా కార్యకర్తలకు అందరికీ, మీడియా మోహన్ రావు గారికి, మీడియా వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాజుగారు చెప్పారు, గతంలో మీరు మండల మీటింగ్కి వచ్చి ఉంటారు, మండల మీటింగ్లో కూడా చెప్పాం.
బాగుండాలి.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్న విషయం గురించి అందరికీ తెలుసు, ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. విద్య, ఆరోగ్యం, బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ యొక్క కార్యక్రమాన్ని ఐ పోలవరం మండలం మన పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి పిన్నమనేని శ్రీనిరాజు గారి ఆధ్వర్యంలో మళ్ళీ 4 గ్రామాలలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ప్రజలకి బాబు చేస్తున్న మోసాలని, ఆయన చేస్తున్న దగాని మరి వివరించుకుంటూ ఈ యొక్క గ్రామాలు తిరుగుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ యొక్క బాబు షూరిటీ మోసం గ్యారంటీ, మరి బాబు చేసిన మోసాలు అన్నీ ఇన్ని కాదని ప్రజలే మాకు తిరిగి చెప్తున్నారు. అంటే ఎంత దిగజారుని రాజకీయం చేస్తున్నాడు అని చంద్రబాబు నాయుడు ప్రజలకు అర్థమైంది. మేము బంగారు బాతును వదులుకున్నాం, మేము గొడ్డు బాతుకి సపోర్ట్ చేసి మేము ఈరోజు బాధపడుతున్నామని ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ పథకాలను చూస్తే ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. మరి అచ్చెన్నాయుడు చూస్తే ఈ మహిళకి, ప్రతి మహిళకి 1500 వేస్తానన్నది ఆ పథకం అమలు చేస్తే రాష్ట్రాన్ని అమ్మేసుకోవాలని చెప్తున్నారు. మరి ఇవన్నీ సీనియర్ నాయకులైనటువంటి 40 సంవత్సరాల ఇండస్ట్రీ అయినటువంటి వీళ్ళందరికీ తెలీదా అని మేము అడుగుతున్నాం. మరి ఇటువంటి మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో ప్రజల వద్దకు వెళ్ళి బాబు చేసిన మోసాలన్నీ వివరించమని మాకు దిశానిర్దేశం చేయడంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము గ్రామాలంటూ తిరుగుతూ గ్రామాల్లో ప్రతి ప్రజలకే వివరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుకుంటున్నాం. మరి దీనికి అందరికీ సహకరించిన మరి గ్రామ ప్రజలకు, మరి నాయకులకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మీడియా వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఐ పోలవరం మండలం బాబు షూరిటీ-మోసం గ్యారంటీ అనే కార్యక్రమం గ్రామ స్థాయిలో మొదలెట్టడం జరిగింది. మొదటగా గోగుల్లంక, అలాగే జీ మూలపొలం, అలాగే జీ వేమవరం, పుత్తింజీవి గ్రామాల్లో ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి అత్యధికంగా పాల్గొని బాబు యొక్క మోసాలు మాట్లాడటం జరిగింది. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా బాబు చేస్తున్న మోసాలని ఎండగడుతూ మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశంగా మరి గతంలో జగన్ గారు చేసినటువంటి సంక్షేమం అలాగే అభివృద్ధి చెప్పుకుంటూ మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలని మరి ప్రజల్లోకి తీసుకెళ్లాలని, అలాగే ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క మోసాలని తెలియపరచాలని చెప్పేసి QR code అనే యాప్ ద్వారా వాళ్ళకి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ యాప్ని ఉపయోగించి వాళ్ళకి వస్తున్న నష్టం ఏంటి, లాభం ఏంటి అని వివరించే కార్యక్రమంలో భాగంగా ఇవాళ బాబు షూరిటీ-మోసం గ్యారంటీ అనే కార్యక్రమం 4 గ్రామాల్లో కూడా బ్రహ్మాండమైన స్పందనతో ఇవాళ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పరిశీలకులు, నియోజకవర్గ పరిశీలకులైన మాతా మురళి గారికి, మరి ఎంపీపీ గారు అయినటువంటి మీరం జ్యోతి గారికి, అలాగే ఎంపీటీసీ జ్యోతి గారికి, మరి ఉన్నటువంటి గ్రామ స్థాయి నాయకులు కానీ, మాజీ సొసైటీ అధ్యక్షులు, మాజీ సర్పంచులు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎదరికి తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా మరి చాలా దిగ్విజయంగా ఈరోజు ఈ 4 పంచాయతీలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో 6వ తారీఖుని, అలాగే 12వ తారీఖుని, 16వ తారీఖుని కూడా ఉన్న గ్రామాల్లో కూడా ఈ బాబు షూరిటీ-మోసం గ్యారంటీ కార్యక్రమాల్లో మరి చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా నాయకులకి అందరికీ కూడా పాల్గొనవలసిందిగా, ఈ డేట్లలో పాల్గొనవలసిందిగా మరి మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.